జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ బైసరన్ వ్యాలీలో నరమేధం సృష్టించినటువంటి ఈ ఉగ్రవాదులు అలాంటి ఇలాంటి ఉగ్రవాదులు అయితే కాదు. వీరు చాలా ముదుర్లు. వీరి దగ్గర అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి కొన్ని శాటిలైట్ ఫోన్స్, అలాగే మరికొన్ని ఎక్విప్మెంట్ కూడా ఉన్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వారి దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ ఉన్నాయి, వారు ఎక్కడ ట్రైన్ అయ్యారు అనేది మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఉగ్రవాదుల వద్ద చైనా శాటిలైట్ ఫోన్లు, యాప్స్, అమెరికా ఆయుధాలు. మనం చూసుకున్నట్లయితే పెహల్గాం ఉగ్రదాడికి పాల్పడినటువంటి టెర్రరిస్టులు కఠినమైనటువంటి శిక్షణ పొందిన వారుగా జాతీయ దర్యాప్తు సంస్థ భావిస్తూ ఉంది. వీరి వద్ద రహస్యమయ ఎన్క్రిప్టెడ్ సాధనాలు కూడా ఉన్నట్లుగా గుర్తించింది. దాడి జరిగిన వేళ అక్కడ చైనాకు చెందినటువంటి ఓ శాటిలైట్ ఫోన్ను వినియోగించినట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. సో ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు కఠినమైనటువంటి శిక్షణ అయితే తీసుకున్నారు. అలాగే వారి దగ్గర ఎన్క్రిప్టెడ్ ఫోన్లు అయితే ఉన్నాయి. మొన్న ఉగ్రదాడి జరిగిన రోజు కూడా ఆ ఉగ్రవాదులు చైనాకి సంబంధించినటువంటి ఒక శాటిలైట్ ఫోన్ని కూడా వారు వినియోగించినట్లుగా మన జాతీయ దర్యాప్తు సంస్థలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇంటెలిజెన్స్ విభాగం మనకి చెప్పిన దాని ప్రకారంగా చైనాకు చెందినటువంటి ఒక శాటిలైట్ ఫోన్ను వారు ఉగ్రదాడి చేసేందుకు వినియోగించినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. భారత్ 2020 గల్వాన్ దాడి అనంతరం కొన్ని చైనా మెసేజింగ్ యాప్లను అయితే నిషేధించింది. వీటిల్లో కొన్ని పహల్గామ్ ఉగ్రదాడులు పాక్లోని తన హ్యాండ్లర్ల వాడినట్లుగా జాతీయ దర్యాప్తు సంస్థ అయితే పేర్కొంది. ఈ యాప్స్కు అత్యంత కఠినమైనటువంటి ఎన్క్రిప్టెడ్ రక్షణ ఉంటుంది. వీటిలో సందేశాలను క్రాక్ చేయడం కూడా దాదాపుగా అసాధ్యం. అంటే ఈ ఎన్క్రిప్టెడ్ మొబైళ్లను వాడడం వల్ల ఆ ఎన్క్రిప్టెడ్ మొబైల్లో ఏముందో తెలుసుకోవడం, దాన్ని క్రాక్ చేయడం అయితే అసాధ్యమనే మన జాతీయ ఇంటెలిజెన్స్ విభాగం అయితే చెప్తూ ఉంది. అటువంటి ఎన్క్రిప్టెడ్ మొబైల్లని వీరు ఈ ఉగ్రదాడులు అయితే వినియోగించడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో పాక్ ఉగ్రవాదులు మిలిటరీ గ్రేడ్ కమ్యూనికేషన్ సాధనాలను వినియోగిస్తున్నట్లుగా నిపుణులు చెబుతూ ఉన్నారు. వీటిల్లో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ సదుపాయం ఉండడంతో వీటిని పంపేవారు, రిసీవ్ చేసుకునేవారు మాత్రమే వీటిని చూడగలరు. ఒక క్వాంటమ్ రెసిస్టెంట్ అల్గారిథంలు వాడడం వల్ల ఈ ఎన్క్రిప్టెడ్ మెసేజ్లు ఏవైతే ఉన్నాయో వాటిని చూడడానికైతే అసాధ్యమని చెప్తూ ఉన్నారు. మెసేజ్లను అలాగే ఇమేజ్ వీడియోల్లా పంపించేటువంటి స్టెనోగ్రఫీ టెక్నిక్ను కూడా వీరు వాడుతున్నట్లుగా మన ఇంటెలిజెన్స్ విభాగం అయితే తెలియజేస్తుంది. వీటికి తోడు మెసేజ్లను ట్రాన్స్మిట్ చేయడానికి బరస్ట్ ట్రాన్స్మిటర్లను వాడడంతో పాటుగా మిల్లీ సెకండ్లలో సందేశం వెళ్ళిపోయేలాగా వీరు ఆ టెక్నాలజీని జత చేసి వాడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. వీటిని గుర్తించడం కష్టతరంగా మారింది. ఇక జామింగ్ని తప్పించుకోవడానికి వెంట వెంటనే ఫ్రీక్వెన్సీలను కూడా మార్చేస్తూ ఉంటారు అన్నట్లుగా మన ఇంటెలిజెన్స్ విభాగం తెలియజేస్తూ ఉంది. స్థానిక నెట్వర్క్లను బైపాస్ చేసేందుకు ఇరిడియం వంటి వాటిని అలాగే శాటిలైట్ ఫోన్లను ఉగ్రవాదులు వినియోగిస్తూ ఉన్నారు. గతంలో ఐసిస్ టెలిగ్రామ్ను వాడుకోగా ఆల్ ఖైదా మాత్రం పోర్న్ సైట్లలోని స్టెనోగ్రఫీని ఉపయోగించుకుంది. ఆ తర్వాత 2000 FBI వీటిని గుర్తించి అంతం చేసింది. గతంలో మనం చూసుకున్నట్లయితే ఆల్ ఖైదా కానివ్వండి, అలాగే ఐసిస్ ఏమో టెలిగ్రామ్ని ఈ ఎన్క్రిప్టెడ్ వాటికి వినియోగించుకోగా ఆల్ ఖైదా మాత్రం పోర్న్ సైట్ని ఈ పోర్న్ సైట్లోని స్టెనోగ్రఫీని వినియోగించుకుంది. ఆ తర్వాత 2000 FBI వీటిని గుర్తించి అంతం చేసింది. తర్వాత ఉగ్రవాదులు కొత్త టెక్నిక్లను ఫాలో అవుతున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఎత్తుగడలో బలమైనటువంటి మార్పులు వచ్చాయని ఒకప్పుడు రాష్ట్ర మాజీ డీజీపీ శేష్పాల్ వైద్ వివరించారు. ఆయన ఓ హిందీ మీడియా సంస్థతో మాట్లాడుతూ ప్రస్తుతం కాశ్మీర్లో ఉగ్రవాదం మారిపోయింది. గతంలో స్థానికుల మద్దతు ఉండేది, కానీ ఇప్పుడు ఉగ్రవాదుల్లో SSG కమాండోలు, పాక్ సైన్యం మాజీ సిబ్బంది ఉంటూ ఉన్నారు. వీరికి జంగిల్ మౌంటైన్ వార్ఫేర్లో కఠిన శిక్షణ ఇస్తూ ఉంటారు. ఆహారం కోసం ఉన్న చోట నుంచి కనీసం 5 కిలోమీటర్ల దూరం వెళ్ళి వీరు ఆహారం తీసుకుంటూ ఉంటారు. ఏదైనా గ్రామంలో ఉంటే సమాచారం బయటికి పొక్కకుండా అక్కడి వారి మొబైల్ ఫోన్లను మొత్తం తీసుకొని వారి వద్దే ఉంచుకుంటూ ఉంటారు. అయితే ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు కాశ్మీర్లో ఒక ఊరిని టార్గెట్గా చేసుకుని ఆ ఊరిలో ఉన్నటువంటి నివసించేటువంటి జనవాసం ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరి మొబైల్ని కూడా తీసేసుకొని వీరి దగ్గరే ఉంచుకుంటారు. ఎందుకంటే వారు అక్కడ ఉన్నారనేది ఆ ఇన్ఫర్మేషన్ బయటికి పొక్కకుండా వీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు అన్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. నెక్స్ట్, ఇక ఉగ్రవాదులు ఎక్కడ ఎక్కువసేపు ఉండడం లేదు. ఎవరి సాయం తీసుకున్నా ఆ తర్వాత వారితో సంబంధాలు కట్ చేసుకుంటూ ఉన్నారు. అత్యధికంగా అడవులు, కొండల్లోనే ఈ ఉగ్రవాదులు నివాసాలు ఉంటారు. ఇక ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వదిలేసినటువంటి M4 రైఫిల్ని వీరు సమకూర్చుకున్నారు. వీటికి టెలిస్కోపిక్ అలాగే నైట్ విజన్ ఉంటాయి. సుదూర లక్ష్యాలను కూడా ఈ M4 rifle అయితే ఛేదించగలుగుతూ ఉంటుంది. దాన్ని ఈ ఉగ్రవాదులు ఎక్కువగా వినియోగిస్తూ ఉన్నారు. ఈ ఉగ్రవాదులకు పాక్ నుంచి 20 నుంచి 25 పాయింట్లు రాసి పంపుతూ ఉంటారు. ఆ సూచనలు ఉగ్రవాదులు తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఎక్కడైనా సరే ఈ ఉగ్రవాదులు వెళ్తే తొలుత అక్కడి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలను ముందే ఎంచుకుంటూ ఉంటారు. మళ్ళీ దాడులు చేయడానికి వీలుగా వీరు సజీవంగా ఉండేందుకు యత్నించేలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఉగ్రదాడి చేసిన తర్వాత ఆ చేసిన ప్లేస్ నుంచి ఈ ఉగ్రవాదులు ఎస్కేప్ అయ్యేందుకు ముందే ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఎందుకు ఎస్కేప్ అవుతారంటే ఆ ఎస్కేప్ అయిన వారే మరొక ఉగ్రదాడి చేసేలా కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఎక్కడో రేర్గా మాత్రమే ఈ ఉగ్రదాడి చేసిన తర్వాత వారు పట్టుబడతారు. అయితే మన భారత సైన్యం అలాగే మన భారత భద్రతా వ్యవస్థ మాత్రం చాలా పటిష్టంగా ఉన్నటువంటి నేపథ్యంలో మన భారత భద్రతా బలగాలు మాత్రం ఈ ఉగ్రవాదులు ఎక్కడ తలదాచుకున్నా మన వాళ్ళు కూంబింగ్ చేస్తారు. కూంబింగ్ చేసి వారిని హతమార్చినటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. దేశంలో చొరబడినటువంటి వెంటనే ఆ అడవుల్లో ఉండడానికి ఈ ఉగ్రవాదులు ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కోసారి స్థానికులను అడిగి భోజనం చేయించుకొని తిని అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ ఉగ్రవాదులకు కొత్త ఎత్తుగడలు అంటూ వైద్ వెల్లడించారు. ఫలితంగానే జమ్మూ కాశ్మీర్లో ఇటీవల కాలంలో సైన్యం వైపు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయని ఆయన వెల్లడించారు. మనం చూసుకున్నట్లయితే మొన్న జరిగినటువంటి ఈ పెహల్గావ్ ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు అత్యాధునిక సాంకేతికత కలిగినటువంటి కొన్ని మిషనరీలను వీళ్ళు వాడారు. ఎన్క్రిప్టెడ్ మొబైళ్లను వాళ్ళు వాడారు, శాటిలైట్ మొబైళ్లను వాళ్ళు వాడారు. చైనాకు చెందినటువంటి ఓ శాటిలైట్ ఫోన్ని అక్కడ వినియోగించి వారు ఈ దాడికి పాల్పడ్డారు అన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. మన జాతీయ ఇంటెలిజెన్స్ విభాగం కూడా దీన్ని గుర్తించి విచారణలో ఎన్నో విస్తుపోయేటువంటి వాస్తవాలను అయితే వారు తెలియజేయడం జరిగింది. ఈ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు కఠినమైనటువంటి శిక్షణను తీసుకుంటూ ఉన్నారు. ఆ కఠినమైనటువంటి శిక్షణ తీసుకున్న తర్వాతే వారు ఉగ్రదాడిలో పాల్గొంటూ ఉన్నారు. అంటే ఈ ఉగ్రదాడిలో పాల్గొన్న తర్వాత ఆ ఉగ్రదాడి నుంచి ఎలా తప్పించుకోవాలనేది వారు ముందే పక్కా ప్రణాళిక ప్రకారంగానే ఆ వ్యూహరచన చేస్తారు అన్నట్లుగా కూడా మన ఇంటెలిజెన్స్ విభాగం అయితే తెలియజేస్తుంది. Thank you so much.